స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
america లో మరణశిక్షల అమలులో రాష్ట్రానికో చట్టం ఉంటుంది. ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా మరణశిక్షను అమలు చేస్తారు. యుఎస్లో చట్టాలు ఎంత కఠినంగా ఉంటాయో మనకు తెలిసిన విషయమే. ఒకసారి మరణశిక్ష పడితే చాలు అమలు చేసేస్తారు. దయా కరుణ అనేది నేరస్తుల మీద అస్సలు చూపించరు. అదే మన దగ్గర అయితే హత్యలు చేసినా సరే సత్ప్రవర్తన పేరుతో విడుదల చేస్తారు. మరణశిక్ష పడ్డా అది అమలు కాదు. కానీ america లో మాత్రం అమలు చేస్తారు. ఇలానే alabama రాష్ట్రంలో kenneth ఆస్మిన్ స్మిత్ కు Nitrogen Hypoxia ద్వారా మరణశిక్షను అమలు చేశారు. దీనిపై పెద్ద దుమారం రేగింది. అత్యంత హేయమైన చర్య అని మానవ హక్కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. చివరకు ఐక్యరాజ్య సమితి కూడా కల్పించుకొని వేగంగా స్పందించి ఈ శిక్షను నిలిపివేయాలని కోరింది. కానీ alabama గవర్నర్ మాత్రం కోర్టు తీర్పును అమలు చేయాల్సిందేనన్నారు. అయితే గతంలో అంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేడులోనే స్మిత్ కు పడిన మరణశిక్షను అమలు చేసేందుకు మొత్తం ఏర్పాట్లు చేశారు. జైలులో మరణశిక్ష అమలు చేసే హాల్లోకి స్మిత్ ను తీసుకొచ్చారు. అతని బెడ్ పై పడుకోబెట్టి కాళ్లు చేతులకు బెల్టేశారు. ఇక స్మిత్ మరణశిక్షను చూసేందుకు బాధితులు, బంధువులు వచ్చారు. వారు డార్క్ రూమ్ లో కూర్చొని చూస్తూ ఉన్నారు. కానీ మరణశిక్షను అమలు చేసే వైద్య నిపుణులు స్మిత్ నరాన్ని పట్టుకోలేకపోయారు. నరంలోకి విషపు ఇంజెక్షన్ ఎక్కించేందుకు ప్రయత్నించారు. కానీ నరాలు ఎంతకీ దొరకలేదు. alabama రాష్ట్రంలో నిబంధనలకు విరుద్ధంగా మరణశిక్షను అమలు చేయడానికి వీల్లేదు. నరాల్లోకి మాత్రమే ఎక్కించాలి. కానీ నరాలు మాత్రం దొరకలేదు. ఎంత ప్రయత్నించినా కూడా విఫలమైంది. ఒకవైపు డాక్టర్లు ప్రయత్నిస్తూ ఉండగానే స్మిత్ లాయర్ అబ్జెక్షన్ చెప్పేశారు. మీకు సుప్రీంకోర్టు ఇచ్చిన సమయం ముగిసిపోయింది, ఆ లోపే మీరు మరణశిక్షను అమలు చేయాలి, ఇక ఆపేయమని కోరారు. దీంతో జైలు అధికారులు కూడా మరణశిక్షను అమలు చేసే వ్యవహారాన్ని ఆపేశారు. డెత్ వారెంట్ ముగిసిందని, తాము మరణశిక్ష అమలు చేయలేకపోయామని జైలు అధికారులు alabama గవర్నర్ కే ఈవైకి సమాచారం ఇచ్చారు. దీంతో ఇతర రాష్ట్రాలు, మరీ ముఖ్యంగా మిసిసిపి, ఒక్లహామా రాష్ట్రాల పద్ధతిలో Nitrogen Hypoxia పద్ధతి ద్వారా మరణశిక్ష అమలు చేయాలని ఆదేశించారు. కానీ దీనిపై మరణశిక్ష పడ్డ స్మిత్ బంధువులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇంతలా వేధించి హింసించి చంపుతారా, ఇది అన్యాయం, నరక యాతన అనుభవించి చనిపోతాడని ఆందోళన వెలిబుచ్చారు. అంతేకాదు, స్మిత్ ఇప్పటికే ఒకసారి మానసికంగా నరకయాతన అనుభవించాడు. మరణం నుంచి వెనక్కి వచ్చాడు. ఆయనకు ఈ పద్ధతిలో మరణమే కాదు, అసలు శిక్ష విధించొద్దని america సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. నేరం అలాగే అసాధారణ శిక్షల కింద పిటిషన్ వేశారు. కానీ సుప్రీంకోర్టు వారి విజ్ఞప్తిని తోసిపుచ్చింది. మెజారిటీ న్యాయమూర్తులు మరణశిక్షే సరైందన్నారు. దీంతో alabama గవర్నర్ కే ఇవే మరణశిక్షపై సమీక్ష చేసి అమలు చేయాలని ఆదేశించారు. దీంతో జనవరి ఇరవై ఆరున Nitrogen Hypoxia ద్వారా మరణశిక్షను అమలు చేశారు. ఇక వాంతి చేసుకునే ప్రమాదం ఉందని గ్రహించిన జైలు అధికారులు, వైద్యాధికారులు ఎనిమిది గంటల ముందు వరకు స్మిత్ కు భోజనం కూడా పెట్టలేదు. చివరిసారి ఓ గ్లాస్ వాటర్ తాగాడంతే. ఒక క్లోజ్డ్ రూమ్ లో బాధితుల బంధువులు, స్మిత్ బంధువులు చూస్తూ ఉండగా Nitrogen Hypoxia ద్వారా మరణశిక్ష అమలు చేశారు. అంటే కాళ్లకు చేతులకు బెల్ట్ వేసి బెడ్ పై పడుకోబెట్టి నైట్రోజన్ సిలిండర్ను మాస్క్తో లింక్ చేస్తారు. ఇక నైట్రోజన్ సిలిండర్ ఆన్ చేయగానే ముక్కు నోరు ద్వారా నైట్రోజన్ శరీరంలోకి వెళుతోంది. ఆక్సిజన్ అందక చనిపోతారు. ఇలానే స్మిత్ కూడా చనిపోయాడు. కానీ నరకయాతన అనుభవించి చనిపోయాడని స్మిత్ బంధువులు మీడియా ముందు ఆరోపించారు. అయితే ఆక్సిజన్ అందనప్పుడు కాళ్ళు చేతులు కొట్టుకుంటారు. ఇది సైంటిఫిక్ గా రుజువైంది. మానవీయ విధానమే. ఎక్కువసేపు కాకుండా తక్కువ సమయంలోనే చనిపోతారని చెప్పారు నిపుణులు. మరోవైపు చనిపోయిన వ్యక్తి వ్యవస్థలోని లోపాలు, చట్టాల్లోని లొసుగులు వాడుకొని ముప్పై ఏళ్ల పాటు ప్రాణాలతో ఉన్నాడు. ఈ విషయాన్ని సుప్రీంకోర్టు కూడా గవర్నర్కు తెలియజేసింది. చివరకు kenneth smith చనిపోయాడు. అత్యంత దారుణంగా ఓ ఇంజెక్షన్ ద్వారా చంపేశారు. అయితే ఈ kenneth smith చేసిన నేరమేంటి? కోర్టు ఎందుకు ఇంతలా కఠిన శిక్ష విధించిందో తెలుసుకోవాల్సిందే. alabama రాష్ట్రం కొల్బెట్ కౌంటీలో చార్లెస్ సెనెట్ అనే పాస్టర్ ఉన్నాడు. ఇతని భార్య పేరు ఎలిజబెత్. అయితే ఈ చార్లెస్ పేరుకు పాస్టర్ కానీ లేని అలవాటే లేదు. జోదం నుంచి శృంగారం వరకు తెగ ఎంజాయ్ చేసేవాడు. అందుకోసం భారీగా అప్పులు కూడా చేసేవాడు. గ్యాంబ్లింగ్ కూడా మనోడికి వ్యసనం. దీంతో సంపాదన సరిగ్గా లేక అప్పులు తీర్చే దారి కనిపించలేదు. అయితే తన భార్య ఎలిజబెత్ ఓ ప్రైవేట్ కంపెనీలో మంచి ఉద్యోగం చేసేది. ఆమె పేరు మీద భారీగా బీమా కూడా ఉంది. దీంతో భార్యను చంపేస్తే బీమా సొమ్ముతో దర్జాగా బ్రతకొచ్చు, అప్పులు కూడా తీర్చేయచ్చు అనుకున్నాడు పాస్టర్ చార్లెస్. అందుకోసం ఓ మంచి కాంట్రాక్ట్ కిల్లర్ కోసం వెతికాడు. చివరకు గ్రే విలియమ్స్ అనే కాంట్రాక్ట్ కిల్లర్ దొరికాడు. అతను తన కింద పనిచేసే ఇప్పుడు మరణశిక్షతో చనిపోయిన kenneth smith తో పాటు జాన్ ఫ్రాస్ట్ అనే యువకుడికి విషయం చెప్పాడు. వీరిద్దరూ కూడా పాస్టర్ చార్లెస్ అతని భార్య వివరాలు తెలుసుకున్నారు. వెయ్యి డాలర్లకు హత్య చేయాలని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వారికి చెప్పాడు పాస్టర్. తాము చంపుతామన్నారు హంతకులు స్మిత్, జాన్. ఆ రోజుల్లో వెయ్యి డాలర్లు అంటే కాస్త మంచి అమౌంటే. చెరో ఆరు నెలలు బ్రతకొచ్చనుకున్నారు. ఇక ఒప్పందం ప్రకారం మరుసటి రోజే ఇంట్లో ఉన్న చార్లెస్ భార్య ఎలిజబెత్ను కాల్చి చంపేశారు. ఆ తర్వాత భర్త పాస్టర్ చార్లెస్ దోపిడీ దొంగలు చంపి ఉంటారని చర్చి నుంచి వచ్చిన తర్వాత పోలీసుల ముందు చెప్పాడు. కానీ పోలీసులు లోతైన విచారణ చేయగా ముందు చార్లెస్ మీద అనుమానం కలిగింది. గ్యాంబ్లింగ్ నుంచి వ్యభిచారం వరకు అన్ని అలవాట్లు ఉన్నాయి. భారీ అప్పుల్లో ఉన్నాడని తెలిసి చార్లెస్ హత్యకు కారణమై ఉండొచ్చనుకున్నారు. ఎందుకంటే ఎలిజబెత్ చనిపోయిందని తెలియగానే అత్యాశకు వెళ్లి తన భార్య ఇన్సూరెన్స్ బీమా సొమ్ముకు అప్లై చేశాడు. ఇక పోలీసులు చార్లెస్ ను అనుమానించడం మొదలుపెట్టారు. అప్పటికే మూడు సార్లు విచారించారు కూడా. చివరకు పాస్టర్ కావడంతో తాను దేవుడి సేవలో ఉండి తప్పు చేశాను, ఇది పూర్తిగా నా తప్పే, దేవుడు కూడా నన్ను క్షమించడు, నన్ను ప్రాణంలా ప్రేమించే భార్యను చంపించానని బాధపడ్డాడు. చర్చిలో ఎలిజబెత్ బంధువులు, స్నేహితులు ప్రార్థనలు చేస్తూ ఉండగా వెళ్లి తన తప్పును ఒప్పుకున్నాడు. కుటుంబ సభ్యుల ముందే గ్రే విలియమ్స్ అనే కాంట్రాక్టర్ ద్వారా హత్య చేయించానని చెప్పాడు.
ఆ తర్వాత పోలీసులకు లొంగిపోతానని చెప్పి ఇంటికొచ్చి ఆత్మహత్య చేసుకున్నాడు ఎలిజబెత్ భర్త పాస్టర్ చార్లెస్. పోలీసులు హంతకులైన Gray Williams, Kenneth Smith, John ఫ్రాస్ట్లను వెంటాడి పట్టుకున్నారు. వీరిలో కాంట్రాక్ట్ కిల్లర్ గా ఈ కేసును తీసుకున్న గ్రేకు కోర్టు జీవిత ఖైదు విధించింది. కానీ అనారోగ్యంతో జైల్లో చనిపోయాడు. ఇక రెండు వేల పదిలో జాన్ ఫ్రాస్ట్ కు విషపు ఇంజెక్షన్ ఇచ్చి పోలీసులు మరణశిక్షను అమలు చేశారు. అయితే kenneth మాత్రం కోర్టుకెళ్లాడు. తన బంధువులు ఆర్థికంగా బలంగా ఉండడంతో న్యాయ పోరాటం మొదలుపెట్టాడు. హత్యకు ఒప్పుకుంది నిజమే, కానీ నేను ఎలిజబెత్ ఇంట్లోకి వెళ్లలేదు, బయటే ఉన్నాను. నాకు భయం వేసి హత్య వద్దని జాన్ను ఆపాను, కానీ అతను వినలేదు. లోపలికెళ్లి చంపి వచ్చాడని, నేను బయట మాత్రమే ఉన్నానని తన లాయర్ ద్వారా వాదిస్తూ వచ్చాడు. కానీ ముప్పై ఏళ్ల తర్వాత అతను చెప్పేది అబద్ధమని కోర్టు తెలియజేసింది. కాబట్టి ఈ కెనెత్కు కూడా విషపు ఇంజెక్షన్ ఇచ్చి మరణశిక్ష అమలు చేసి చంపేయాలని ఆదేశించింది న్యాయస్థానం. అందుకే విషపు ఇంజెక్షన్ ద్వారా మూడు నెలల క్రితం ప్రయత్నం చేయగా నరం దొరకలేదు. చాలా లావుగా ఉన్న స్మిత్ నరం అస్సలు దొరకలేదు. పైగా మరో విషపు ఇంజెక్షన్ రసాయనం కూడా దొరకలేదు. లాభం లేదని గవర్నర్ నైట్రోజన్ శరీరంలోకి చంపేలా పక్క రాష్ట్రం చట్టాన్ని అనుసరించి కోర్టు తీర్పును అమలు చేయాలని ఆదేశించారు. చివరకు నైట్రోజన్ మాస్క్ ను ముక్కుకు పెట్టి మరణశిక్ష అమలు చేశారు. జనవరి ఇరవై ఆరు రాత్రి రెండు గంటల సమయంలో జైలు అధికారులు లోకల్ జడ్జి సమక్షంలో నైట్రోజన్ మాస్క్ ను పెట్టి స్మిత్ ను చనిపోయే వరకు ఉంచారు. రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు పరీక్షించిన డాక్టర్లు స్మిత్ చనిపోయాడని ధృవీకరించారు. ఏదేమైనా హత్య చేసి కూడా ముప్పై ఏళ్లు బ్రతికాడు స్మిత్. యాభై ఎనిమిదేళ్ల వయసులో చనిపోయాడు. అయితే తన మరణం ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసేలా kenneth స్మిత్ పాపులర్ అవడం విశేషం. kenneth స్మిత్ కు మరణశిక్ష అమలు చేయడంపై ఎలిజబెత్ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. ముప్పై ఏళ్ల తమ బాధ నేటితో తీరిందని ప్రకటించారు. అయితే మరణం తర్వాత జైలు అధికారులు ఆసక్తికర విషయాలు చెప్పారు. జైలులో పూర్తి పరివర్తన కలిగిన వ్యక్తిగా మారాడని తెలియజేశారు. ఆధ్యాత్మిక జీవనం గడుపుతూ ఇతర ఖైదీలను కూడా మంచి మార్గంలో వెళ్లేలా చేశాడని, తనకు దేశవ్యాప్తంగా ఉన్న ఆధ్యాత్మిక గురువులతో మంచి సంబంధాలున్నాయని అన్నారు అధికారులు. కానీ నేరం చేసిన తర్వాత స్మిత్ ఎంత జీసస్ భక్తుడైనా కూడా కోర్టు తీర్పే ఇక్కడ ఫైనల్ కాబట్టే మేము అమలు చేశామన్నారు జైలు అధికారులు. అలా ఒక విషపు ఇంజెక్షన్ ఇచ్చి చెప్పడం ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసింది. మరి ఎలాంటి శిక్షలు వేయాలా వద్దా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.